సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా రాత్రి 10 తరువాత jarigedhi ide. అయితే సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి రాత్రి 10 తర్వాత ఏం జరుగుతుంది, అలానే వీరికి ఎలాంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
గోచార ఫలితాలు అనేవి ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక గురువు మరియు బృహస్పతి. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే వీరికి ఆస్తి విషయంలో విజయాన్ని పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆస్తి పరంగా చాలా అనుకూలమైనటువంటి dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. అంటే చాలా షార్ప్గా వీరి యొక్క గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. వీరి యొక్క లక్ష్యాలు అన్నీ కూడా అలానే ఉంటాయి. అంటే చాలా షార్ప్గా ఉంటారు. వీరు ఏది అనుకున్నా ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా కూడా అది జరిగి తీరాలి అనేటటువంటి ఆవేదన చాలా ఎక్కువగా ఉంటుంది. దానికోసం చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరికి పూర్వీకుల నుండి రావాల్సిన ధనం కానీ ఆస్తి పేపర్లు కానీ ఈ సమయంలో వీరి చేతికి అందటం అయితే జరుగుతుంది. అలానే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఎక్కువగా జరుగుతుంది. వృత్తి ఉద్యోగం యందు శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ dhanassu రాశి వారి యొక్క ఆలోచనలు అన్నీ కూడా వినూత్నంగా ఉంటాయి. ఖచ్చితంగా కూడా వినూత్నమైనటువంటి ఆలోచనలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. dhanassu రాశి అంటేనే చాలా షార్ప్. అంటే ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, చాలా షార్ప్గా కూడా ఉంటారు.
వీరు ఏదైనా అనుకుంటే 100% కూడా అది నెరవేరేంత వరకు శ్రమిస్తూ కృషి చేస్తూ ఉంటారు. అలానే శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొందుతారు. అలానే వీరి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఏదైనా సరే మనం చేస్తూ ఉన్నాము అంటే అందులో తప్పకుండా కూడా విజయం అనేది పొందాలి అనేటటువంటి భావన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వెనకడుగు అనేది వేయటం అంటూ ఉండదు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అలానే వీరు ఏదైనా అనుకుంటే 100% సాధించి తీరుతారు. పూర్వీకుల ఆస్తి అనేది ఈ సమయంలో వీరి చేతికి అందుతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా చాలా అలా dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా వీరి యొక్క స్థానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీరికంటూ ఉండే ఒక ప్రత్యేకమైనటువంటి క్వాలిటీస్ అనేవి 10 మందికి చాలా ఎక్కువగా నచ్చుతూ ఉంటాయి. వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని కూడా వీరు సంపాదించుకుంటారు. సమాజంలో కూడా వీరికి ఒక మంచి మర్యాద అనేది ఉంటుంది. మంచితనం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. విపరీతమైనటువంటి అదృష్టాన్ని వీరు పొంది ఉంటారు. ఉద్యోగపరంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే వృత్తి యందు కూడా మంచి లాభాలు అయితే dhanassu రాశి వారికి ఉంటాయి. కోరిన కోరికలు మీ మనస్సులో అనుకున్నవి ఏవైనా ఉంటే అవన్నీ ఈ సమయంలో నెరవేరుతాయి. ఎందుకంటే వీరికి గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. గురువు మరియు బృహస్పతి యొక్క గ్రహం చాలా నిశ్చల స్థితిలో లాభస్థానంలో ఉన్నందువల్ల చిరు వ్యాపారులకి కూడా మంచి లాభాలు అనేవి వస్తాయి. చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటారు. మొదలుపెట్టిన పనిని మధ్యలో ఆపకుండా ఎంత కష్టమైనా ముందుకు తీసుకువెళుతూనే ఉంటారు ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అయితే ఈ రాశి వారికి ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వీరు అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం dhanassu రాశి వారికి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.